ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. వారాహి అమ్మవారు చేసిన అద్భుతాలు, వీటి గురించి వివరంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వారాహి అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి, అమ్మవారిని పూజించిన వారు జీవితంలో ఎటువంటి అద్భుతాలను చూస్తారో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వారాహీదేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాలలో ఒకరు. ఈమెను సప్త మాతృకలలో ఒకరుగా, దశ మహావిద్యలలో ఒకరుగా కొలుస్తారు. ఈమె వరాహ ముఖం కలిగి ఉంటుంది. లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొంతమంది కొలుస్తూ ఉంటారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు మనిషి రూపంలో పూజిస్తారు. అలాగే వారాహీదేవిని శైవులు, వైష్ణవులు, శాక్తేయులు పూజిస్తారు. అమ్మను వామాచారం పాటించే భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతుల్లో పూజిస్తారు. బౌద్ధ మతం వారు కొలిచే వజ్రవారాహి, మరీచి ఈ అమ్మవారి యొక్క ప్రతిరూపాలే అనే ఒక నమ్మకం కూడా ఉంది. మార్కండేయ పురాణంలోని దేవీ మహాత్యంలో శుంభ నిశుంభ వధ కథ ప్రకారం దేవుళ్ల శరీరాల నుండి వారి స్త్రీరూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మణి, ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవిస్తుంది. వారాహి వరాహ రూపంలో చేతిలో చక్రం, ఖడ్గంతో వర్ణించబడి ఉంది. అలాగే దేవి మహాత్యంలోని తర్వాత జరిగిన కథ ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలతో రాక్షసుణ్ణి, అతని సేనను సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాల్ చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకొని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. అలాగే వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వారాహి పుడుతుంది. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి వరాలనిచ్చే తల్లి. వివిధ దిక్కులను మాతృకలు కాస్తారు అని చెప్పే స్తోత్రంలో ఈమె కాచేది ఉత్తర దిక్కును. ఇదే పురాణంలో ఈమె గేదెను వాహనంగా చేసుకుని ఉంటుంది. ఈ విధంగా వారాహి అమ్మవారికి చాలా విశిష్టత అనేది ఉంటుంది. అయితే వారాహి అమ్మవారి యొక్క మహాత్యం గురించి చాలా మందికి తెలియదు. ముఖ్యంగా అమ్మని రాత్రి వేళల్లో పూజిస్తూ ఉంటారు. శివుణ్ణి పూజించటానికి సాయంకాలం ఉత్తమమని పురాణాలు ప్రవచించాయి. అలాగే విష్ణువును పూజించటానికి ప్రాతకాలం ఉత్తమం. అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాల్లో చేయటం వల్ల దానికి విశేషమైన ఫలితాలు ఉంటాయి. వారాహి మాతను రాత్రి పూజించటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అయితే జూలై ఆరవ తేదీ నుండి జూలై పదిహేనవ తేదీ వరకు వారాహి నవరాత్రులు ఉన్నాయి. ఈ నవరాత్రుల్లో ఎవరైతే అమ్మను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారి జీవితంలో వారు అనుకున్న కార్యాలు అన్నీ కూడా సిద్ధిస్తాయి. ఎన్నో రకాల అద్భుతాలను కూడా వారు చూస్తారు. ముఖ్యంగా వారాహి అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారి జీవితంలో ఆరోగ్యం వృద్ధి అవుతుంది. అంటే ఈ విధంగా ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు కూడా వారాహి అమ్మవారిని పూజించినట్లయితే ఆరోగ్యం వృద్ధి అవుతుంది. ఆరోగ్య విషయంలో వారికున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనం చూశాం, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వారాహి విజయ దీక్షను చేపట్టారు. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి పదకొండు రోజుల పాటు దీక్ష చేశారు. ఈ సమయంలో పాలు, పండ్లు, నీరు మాత్రమే తీసుకున్నారు. గత ఏడాది ఎన్నికల ప్రచార సమయంలో కూడా పవన్ కళ్యాణ్ ఈ దీక్షను చేపట్టారు. అయితే ఈ దీక్ష చేపట్టడం వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయని పవన్ కళ్యాణ్ గారి విజయం చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే విజయాన్ని ఖచ్చితంగా వారు చేరుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు వారాహి దీక్షలో పాల్గొని దీక్ష చేపట్టి ఎన్నికల్లో అఖండ విజయాన్ని సాధించారు. అలాగే పోటీ చేసిన ప్రతి చోట కూడా విజయాన్ని అందుకున్నారు. ఈ విధంగా వారాహి అమ్మవారి దీక్ష ఎవరైతే చేస్తారో వారి జీవితంలో అనేక రకాల అద్భుతాలు జరుగుతాయి. అలాగే వారాహి అమ్మవారి యొక్క దీక్ష చేపట్టిన వారు ఉద్యోగార్థులు ఉద్యోగాన్ని పొందుకున్నట్లు కూడా చాలా మంది చెబుతున్నారు. వారి జీవితాల్లో వారు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ అద్భుతాలు ఖచ్చితంగా వారు చూశారు. వారాహి అమ్మవారి దీక్షను భక్తి శ్రద్ధలతో ఎవరైతే చేస్తారో వారి జీవితంలో సకల సౌభాగ్యాలు కూడా కలుగుతాయి. సిరి సంపదలతో వారి జీవితం ముందుకు సాగిపోతుంది. అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఎందుకంటే వారాహి అమ్మవారి యొక్క దయ ఉంటే కనుక ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆరోగ్య విషయంలో వారికున్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే అప్పుల బాధలు తొలగిపోతాయి. అలాగే ముఖ్యంగా వారి యొక్క మనస్తత్వంలో కూడా తేడా అనేది వస్తుంది. ఎవరి మనసైతే ప్రశాంతంగా ఉంటుందో, అలాగే ఈర్ష, కుళ్ళు, అసూయ లాంటి లక్షణాలు దూరమవుతాయో అటువంటి వారు వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుకున్నట్లుగా భావించాలి. అంటే ఈ అమ్మవారు వారి యొక్క మనస్తత్వంలో కూడా మార్పులు తీసుకుని వస్తారు. అలాగే వారాహి అంటే భూదేవి అని కూడా చెబుతారు. మార్కండేయ పురాణం ప్రకారం మహావిష్ణువు వరాహ అవతారం నుంచి వారాహి అమ్మవారు ఉద్భవించారని చెబుతారు. వారాహి అమ్మవారు వరాలను ఇచ్చే తల్లి. దేశంలోని పలు ప్రాంతాల్లో వారాహి అమ్మవారికి ఆలయాలు కూడా ఉన్నాయి. లలితాదేవి సర్వ సైన్యాధ్యక్షురాలిగా వారాహి అమ్మవారు ఉన్నారు. అందుకే లలితా సహస్రనామంలో కూడా వారాహి అమ్మవారి యొక్క ప్రస్తావన వస్తుంది. నవరాత్రుల మాదిరిగానే కొంతమంది తొమ్మిది రోజుల పాటు దీక్షను చేపడతారు. మరికొంతమంది పదకొండు రోజుల పాటు దీక్షను చేపడతారు. ఈ దీక్షా కాలంలో సాత్విక ఆహారం మితంగా మాత్రమే తీసుకుంటారు. నేలపై నిద్రిస్తారు. కాళ్లకు చెప్పులు లేకుండా నడుస్తారు. అలాగే ఉదయం సాయంత్రం పూజలు కూడా చేస్తారు. అమ్మవారికి సంబంధించి స్తోత్రాలు పఠిస్తూ పూజ చేస్తారు. నియమ నిష్టలు ఆచరిస్తూ అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారు ఖచ్చితంగా శత్రువుల మీద విజయం సాధిస్తారు. దీనికి సాక్ష్యం పవన్ కళ్యాణ్ గారి విజయమనే చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టారు. అలాగే ఈ వారాహి అమ్మవారిని పూజిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు అన్నీ కూడా వారు అధిగమించగలుగుతారు. నరదృష్టి నుండి వారికి విముక్తి లభిస్తుంది. నరదృష్టి కారణంగా మన జీవితంలో అనేక రకాల సమస్యలను మనం ఎదుర్కొంటూ ఉంటాం. ఈ నరదృష్టి కారణంగా మన జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు, దుఃఖాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, కుటుంబంలో కలహాలు, అలాగే ఉద్యోగాలు రాకపోవటం, డబ్బును పొదుపు చేసుకోలేకపోవటం, రుణ బాధలు, ఇటువంటి అనేక రకాల సమస్యలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఈ నరదృష్టి తొలగిపోవాలి అంటే, చెడు దిష్టి తగలకుండా ఉండాలి అంటే ఈ దీక్షను చేసుకుంటారు. ఈ విధంగా వారాహి అమ్మవారు అత్యంత శక్తివంతమైన అమ్మవారు కాబట్టి ఈ దీక్ష ఎవరైతే చేస్తారో వారి జీవితంలో సకల విజయాలను వారు పొందుకుంటారు. అలాగే వారాహి అమ్మవారి పన్నెండు నామాలు అత్యంత శక్తివంతమైనవి. వారాహి దీక్ష చేపట్టటం వల్ల ఏ పని తలపెట్టినా కాని అందులో ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయం వారు ఖచ్చితంగా సాధిస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. శత్రుభయం అనేది అస్సలే ఉండదు. ముఖ్యంగా మీకు శత్రువులుగా ఉన్నవారు కూడా మిత్రులుగా మారుతారు. అలాగే వారాహి అమ్మవారిని లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొలుస్తూ ఉంటారు కాబట్టి వారాహి అమ్మవారి యొక్క దయాదాక్షిణ్యాలు మనపైన ఉంటే, అంటే తన యొక్క అనుగ్రహం మనకి కలిగితే కనుక ఖచ్చితంగా సిరి సంపదలతో మన ఇల్లంతా కూడా నిండిపోతుంది. అలాగే అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు మనకు వరిస్తాయి. ఇటువంటి ఎన్నో అద్భుతాలు వారాహి అమ్మవారు చేసినట్లు దీక్ష చేపట్టిన ప్రతి ఒక్కరూ కూడా చెబుతూ ఉంటారు. ఈ విధంగా వారాహి అమ్మవారిని పూజించి మీరు కూడా సకల శుభాలను పొందుకోండి. చూశారు కదండి వారాహి అమ్మవారు చేసినటువంటి అద్భుతాలు ఏంటి. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వారాహి దీక్షను చేపట్టి ఏ విధంగా తన జీవితంలో విజయాన్ని పొందుకున్నారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.